చేసిన మాజీ సర్పంచ్ శివచరణ్ గారికి, మాజీ సర్పంచ్ రమేష్ అన్న గారికి, సీనియర్ నాయకులు విశ్వాస్ గారికి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వెంకట్రావు పాటిల్ గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు శేఖర్ పటేల్ గారికి, అలాగే డైరెక్టర్లు నాగయ్య గారికి, దిగంబర్రావు గారికి, మరియు ఆత్మ కమిటీ డైరెక్టర్ సాయిబాబా గారికి, నా తోటి యువజన కాంగ్రెస్ మిత్రులకు, ఎన్ఎస్ఐ మిత్రులకు అందరికీ స్వాగతం సుస్వాగతం. నేటి ఆ రోజున కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని కామారెడ్డి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి దానికి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ కొన్ని రోజుల్లోనే ఆ బిల్లుని శాస శాసన మండలిలో, శాసనసభలో ప్రవేశపెట్టి, కానీ శాసనసభలో శాసన మండలిలో BJP వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏకదాటిగా ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్నర్కి పంపించడం జరిగింది.
నర్సింగ్. హలో, నేను మాట్లాడుతాను, ఇక్కడ మీటింగ్లో ఉన్నా, నేను చేస్తాను మళ్ళీ.
దాని తర్వాత పార్లమెంట్ పంపించడం జరిగింది. అటు ఇక్కడ ఆమోదం తెలిపి అక్కడేమో BJP వాళ్ళు దాన్ని అప్రూవల్ పంపించలేరు. మరి దాని తర్వాత సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మూడు పరాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయినప్పటికీ కూడా బీసీలకు సముచిత స్థానం దక్కాలని చెప్పేసి ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇక్కడ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ BJP గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. లాస్ట్కు చివరికి రాజకీయంగా నలభై రెండు శాతం బీసీలకు కల్పించి అందరికీ రాజకీయంగా పైకి తీసుకొద్దామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించింది. కానీ గవర్నర్ దగ్గర దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు ఆ బిల్లుని ప్రపోజల్ కాకుండా BJP వాళ్ళు ఆపిస్తూ ఉన్నారు. మరియు గవర్నర్ ఇట్లాంటి బిల్లు నిలబడదు అని అన్ని బుక బోగస్ మాటలు చెప్తున్నారు. మళ్ళీ గ మీరే అసెంబ్లీలో ఆమోదం తెలుపుతారు, మీరే శాసనమండలిలో ఆమోదం తెలుపుతారు, కానీ గవర్నర్ దగ్గర మీరే ఆపుతారు. ఇది ఎంతవరకు నిజమని చెప్పి మీరే మీకు మీరే ప్రశ్నించుకోవాల్సిందిగా కోరుతూ ఈ ధన్యవాదాలు అందరికీ ఇచ్చిన వాళ్ళందరికీ.
పాలించారు కదా, మరి ఎప్పుడైనా బీసీల కోసం ఏమన్నా మీటింగ్లు పెట్టిరా, లేకపోతే వాళ్ళకి ఏమైనా న్యాయం చేయాలని చెప్పి ఏమైనా ఆధారాలు చూపించిరా? రేవంత్ రెడ్డి గారే కదా కనీసం ఈ స్థాయికైనా తీసుకోకపోయినా గ్రామ గ్రామాలలో ఈరోజు ఏమో జరుగుతుంది బీసీల కోసం అని తీసుకోకపోయిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారే కదా. కాబట్టి అవన్నీ తప్పుడు ఆరోపణలు మేము ఖండిస్తున్నాం.
మనకు హాస్పిటల్ ఒక ఒక ఐదు బెడ్ల హాస్పిటల్ కూడా సరిగ్గా లేని దాన్ని ఈరోజు ఎంత పెద్ద హాస్పిటల్ కట్ నిర్మాణం చేపడుతున్నారో మనకే కంటికి కనబడుతుంది. అదేవిధంగా ఆ రోజు మార్కెట్ శాఖ మంత్రివర్యులు ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మనకు ఒక మార్కెట్ యార్డ్ తీసుకో రావడం అంటే ఆయనకు ఉన్నటువంటి శాఖలో ఏ ఎంతవరకు తీసుకురావాలనో రాష్ట్రం మొత్తం ఎంత నిధులు పోతాయో అన్న సగం శాతం మన కాన్స్టిట్యున్సీ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తుంటే కూడా మనం దాని గురించి మాట్లాడుకోకపోవడం నిజంగా అది మనలో ఉన్నటువంటి లోటుపాటు. దీనికి పత్రికా మిత్రుల ద్వారా ఇవన్నీ కూడా ఎన్లైట్ చేసి నిజంగా దాంట్లో ఎవరు ప్రజలు అందరం అలా మన కోసం తెస్తున్నాడు. మన మనం మన పిల్లలు నెక్స్ట్ భవిష్యత్ తరానికి ఇవన్నీ ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి వీటన్నిటిని కూడా మీరు చాలా ఇన్వైట్ చేసి ఏదైతే వాస్తవం ఉన్నదో దాన్ని మీరు ఖచ్చితంగా రాయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే మేము పది మందిని చెప్పుకుంటాం, మీరు చెప్తే ఎంతోమందికి తెలుస్తుంది. మంచి అయితేనే చెప్పండి, చెడ్డ ఏమన్నా ఉందంటే ఇబ్బంది ఉంది సార్, మీరు తప్పు చేస్తున్నారంటే మేము నిజంగా ఒప్పుకుంటాం. తప్పు చేస్తే మేము దాన్ని కంట్రోల్ చేయడానికి కూడా మేము వెనుకాడమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఈ విధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు కానీ ముఖ్యమంత్రి వర్యులు కానీ ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మేము ముందుకు పోవడం నిజంగా సంతోషదాయకం. ఏదైతే బీసీ రిజర్వేషన్ అతి తొందరలో కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో కూడా పోయి దాన్ని ఏ విధంగా న్యాయ న్యాయపరంగా ముందుకు తీసుకుపోవాలన్న దానిపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఒకవేళ గవర్నమెంట్ తరఫున రాకున్నా పార్టీ పరంగా కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి, చాలా చిత్తశుద్ధితో ఉంది కాబట్టి రేపు రెండు వారాల్లో అన్ని పార్టీలకు కూడా కౌంటర్ దాఖలు చేయాలని తెలియజేయడం జరిగింది. ఆ కౌంటర్లో వాళ్ళు ఏ విధంగా వాళ్ళ వైఖరి ఏందనేది కూడా అతి తొందరలో మనకు తెలుస్తుంది. కాబట్టి దీన్ని ఈ సా ఈ సమావేశంలో ఏదైతే ఉన్న ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఎన్లైట్ చేసి పత్రికా సోదరులందరూ కూడా మంచిగా దాన్ని ఎన్లైట్ చేసి రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కోసం శాయశక్తుల కృషి చేసి అందరికీ పనులు వస్తాయి. ఈ డ్రామాలు గీమాలు అనే పార్టీలు అనేవి వేస్ట్. ఎందుకంటే బీజేపీలో వాళ్ళు ఆమోదించిన గవర్నర్ కూడా వీళ్ళు ఇంతవరకు కనీసం గత పది సంవత్సరాలు పాలించారు, కనీసం ఒక్కరోజున బీసీల కోసం ఆలోచన చేయరు, కనీసం ఇంత సర్వే చేసి కనీసం ఇంతమంది కూడా చెప్పలేరు. కాబట్టి మనం ఆలోచన చేయాలి. అన్నీ చేసుకుంటూ పోతున్నారు, ప్రభుత్వంలో అన్నీ జరుగుతాయి, అన్ని సంక్షేమాలు జరుగుతాయి, అన్ని అభివృద్ధి జరుగుతాయి. రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
మరి కొంతమంది నాయకులు మరి రేవంత్ రెడ్డి మరి ఆపోజిట్గా కోర్టులో కేసు వేయించిండు, మరి మాకు బీసీలకు న్యాయం జరగకుండా చేసిందని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధం?
నిజమైన ఆరోపణలు లేకుండా అది రాజకీయంగా చేయడం కరెక్ట్ కాదు. అదే ఆధారం కూడా చెప్పాలి చెప్పాలి కానీ అన్ని అపోహలు తప్పు మాటలు.
కాంగ్రెస్ అందరికీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వ్ బీసీల రిజర్వేషన్ మీద ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉంది. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయినాకనే ఎలక్షన్ పోతామని చెప్పి మనం మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ గారు మాట్లాడారు. కాబట్టి ఈ పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఒక బీసీల గురించి మాట్లాడలేదు. మరి ఈ యొక్క BJP వాళ్ళు కూడా వాళ్ళ ద్వంద్వ వైఖరి గవర్నర్ దగ్గర బిల్లు ఆమోదం చెందకుండా ఉంచి వాళ్ళే కేసు వేయించి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. దానికి ఏం ఎలాంటి ఆధారాలు లేవు. ఖచ్చితంగా ఈ బీసీలకు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద పోతే కాంగ్రెస్కు మెండుగా అవకాశాలు ఉంటాయని చెప్పి వాళ్ళు వాళ్ళ కేసు వేపించి చేరేపించారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయినాకనే ఎన్నికలకు పోతామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు మన పీసీసీ గారు మాట్లాడారు. దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.
కాబట్టి అందరికి నమస్కారం. సెలవు.
వాళ్ళు కూడా ఒట్టిగా మాట్లాడడమే జరుగుతుంది కానీ చేతల్లో ఎవరు చేయలేకపోయినారు. కేవలం మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్య సహచర్య మంత్రివర్యులు అందరూ కలిసి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం నిజంగా సంతోషదాయకం. గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై మనం చర్చ పెడితే ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఏదైతే రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, కరెంట్ బిల్లు సబ్సిడీ కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులే కావచ్చు. రేషన్ కార్డుల విషయానికి వస్తే గత పదేళ్ళు ఒక్కరికి కూడా ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. కానీ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం సంవత్సరం నరలోనే ఇవన్నీ కూడా నెరవేర్చడం నిజంగా అభినందించాల్సిన విషయం. ఏదేమైనా రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. నిజంగా మనకు ఒక సహాయం చేసినప్పుడు వీళ్ళు అరే చేసినారు అని ప్రోత్సహిస్తే ఇంకా ఉత్తేజంతో ఇంకా ఏమన్నా ప్రజలకు అవసరమైన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడానికి ముఖ్యమంత్రి వర్యులే కానీ, పార్టీ తరఫునే కానీ, సహచర మంత్రివర్యులకు కూడా ఒక ఆనందం కలిగజేస్తారు. కాబట్టి ఏ నిజానికి చెప్పాలంటే ఏదైతే హామీలు ఇచ్చినారో అన్ని హామీలు కూడా ఒక రెండు తప్పితే మిగతా హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అవునా? ఒకవేళ కాకపోతే నిజంగా ఇది కాలేదన్నా అని అడగండి. ఏం శ్రీశైలం అంటే వాస్తవం, రేషన్ కార్డు పదేళ్ల నుంచే మనం మనకు వచ్చిన ఊర్లలో కాన్స్టిట్యున్సీకి ఒక ఊర్లలో ఒక ఏదో అట్లా ఇట్లా కట్టిన వాళ్ళు పోయి ఉండడానికి కూడా ఎవరు ఇష్టపడతలేరు. ఆ స్థాయిలో వాళ్ళు ఆ రోజుల్లో చేస్తే మా ప్రభుత్వం వచ్చినాక నిజంగా ప్రజల ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా గొప్పగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయని సమావేశం ద్వారా మీ అందరికి తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మేము ప్రచారం చేసుకోకపోవడం వల్ల కూడా మేము వెనుక వెనుకబాటులో ఉండడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఈరోజు మాట్లాడే ఆ స్థాయిలో ఏంటంటే వాళ్ళకి అసలు మాట్లాడే హక్కే లేదు.
చాలు కూడా చాలు.
ఏ ఎలాంటి ప్రజలకు ఉపయోగకరమైన ఏ ఏ చర్యలు కూడా చేపట్టకపోవడం ఒక విధంగా చూస్తే మన స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు తన ఊరుకు మన రోజు నిత్యము మండలి పట్ల తిరగ తిరిగే రోడ్డు కూడా ఏ స్థాయిలో ఆ రోజు పదేళ్ళు ఒక చిన్న గుంత కూడా పూడ్చకపోవడం, మళ్ళీ ఈరోజు మళ్ళీ తిరిగి మాట్లాడడం నిజంగా ఎంతవరకు సమంజితమో మీరే ఆలోచించుకోవాలని ఈ సమావేశం ద్వారా మీకు ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి మన మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారి విషయానికి వచ్చేసరికి ఎవ్వరు ఎక్కడ గతంలో ఒక ముఖ్యమంత్రి ఏ ఎట్లయితే అభివృద్ధి ఆయన కాన్స్టిట్యున్సీకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని నిధులు తీసుకుపోతాడో ఆ విధంగా అంత కోట మనకు తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీని అంత విధంగా అభివృద్ధి చెందడం నిజంగా సంతోషదాయకం. ఒక విధంగా చూస్తే ఎడ్యుకేషనల్ హబ్ అంటే ఈరోజు మన జోగిపేటకు వస్తే గతంలో చూస్తే జోగిపేట పాడుబడిన ఒక మూలకు అయిపోయిన దాన్ని మళ్ళీ దానికి డబల్ రోడ్డు, బటర్ఫ్లై లైట్స్, డివైడర్లు, అక్కడ స్కూళ్ళు, కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, లా లా కాలేజ్ కూడా రాబోతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జేఎన్టీ కాలేజ్ ఇప్పుడు దాన్ని యూనివర్సిటీ స్థాయికి తీసుకుపోవడం, అదేవిధంగా వేరే వేరే మున్పల్లికి పోతే, రాయకోడకు పోతే, ఇక్కడ వేరే మండలాలకు పోతే కస్తూర్బా కానీ, వేరే హాస్టల్స్, బీసీ వెల్ఫేర్ హాస్టల్సే కానీ, ఇవన్నిటి కూడా ఎంతో గతంలో చూస్తే వాటికి సరైన నిధులు లేకపోవడంతో అవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నటువంటి వాటికి ఎంతో నిధులు ఇప్పించి వాటిని అన్నింటినీ కూడా ఒక సక్రమ మార్గంలో తీసుకుపోవడం నిజంగా సంతోషదాయకం. సమావేశానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కొట్పల్ నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, యువజన నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే గత రెండు మూడు రోజుల కిందట హైకోర్టులో బీసీ రిజర్వేషన్పై స్టే రావడం కొరకై మేము స్పందించి దానిపై వివరంగా తెలియజేయడానికి ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము చాలా క్లియర్గా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆ యొక్క జీవో కానీ ఇంత దాకా తీసుకురావడం జరిగింది. దాన్ని వ్యతిరేకించాలని BJP కానీ మరియు బీఆర్ఎస్ కానీ ఇతర పార్టీలందరూ కూడా దానికి సహకరించకపోవడంతో ఈరోజు ఈ ఈ పరిస్థితి అనేది ఏర్పడడం, రాష్ట్రంలో గందరగోళానికి దారితీయడం మనమందరం కూడా చూడడం జరుగుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలు ఈ రాష్ట్రంలో యాభై ఆరు పర్సెంట్ దాకా బీసీలు ఉండడం జరిగింది. దాంట్లో మాకు ఇచ్చింది నలభై రెండు శాతమే. అంటే ఇంకా ఆడికి కూడా మాకు ఇంకా తక్కువనే, యాభై శాతం ఇచ్చినా కూడా తక్కువనే. కానీ అన్నీ అందరినీ మనం ఈక్వల్గా చేయాలి కాబట్టి ఉన్న దాంట్లో సర్దాలనే ఉద్దేశంతో నలభై రెండు శాతం మాకు బీసీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఇది నిజంగా కూడా ఏ ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి కార్యక్రమం.